వారి కుటుంబంలో వేముల వేముల వారి కుటుంబంలో మరి దుఃఖ శోకాన్ని మిగిలించి మనందరిలో మేము మూడేళ్ల క్రితంలో మేము ఇక్కడికి వచ్చి మన యాదవ సంఘం తరపున మేము పెద్దలుగా జిల్లా అంతా తిరిగే వాళ్ళం కనుక మేము ఇక్కడికి వచ్చి ఓదన్నను ఎన్నిక చేసిన రోజు తన మా అందరితోటి వివేకమై యాదవ సంఘం మన జాతి పీత మన నాచారం గ్రామ కమిటీ సొసైటీలో సభ్యునిగా తన ఉండి ఈరోజు మళ్ళీ తిరిగి మనం సంఘం ఎన్నుకునే రోజు తన ఆ నిండు నూరేళ్లు నింపి శివుడిచ్చిన వాజ్ఞ తనకు ఆ రోజు జరిగింది గనక మా యాదవ సంఘానికి వేముల వారి కుటుంబానికి సాంబన్నకు, వాళ్ళ తండ్రి సాంబన్న, తల్లి లచ్చమ్మకు, వాళ్ళ భార్య సుమలతకు,
వేముల వేముల అది బంద్ పెట్టు. కొడుకు శివయ్య,
కొడుకు శివయ్యకు,
బిడ్డ మందార,
కూతురు మందరకు ఈ రోజు వాళ్లకు లేని శోకాన్ని మిగిలించి తన పై లోకానికి ఏగు సుక్కై ఈరోజు మనందరికీ వెలుగు దారై మన యాదవ సంఘానికి ఈరోజు మనకు మిగిలించిన దుఃఖాన్ని అందరూ కూడా ఈరోజు తన కుటుంబానికి లేని లోటును తీర్చినందుకు మళ్ళీ ఆ కుటుంబానికి నువ్వు దూరా నుండైనా దిక్కుసూచిగా ఏగు సుక్కై పెళ్లి చేసుకునే రోజు భావనయ్య కూడా ఏగు సుక్కని చూపుతాడండి. కాబట్టి మన జాతి యాదవ సంఘం, అఖిల భారత యాదవ సంఘం సభ, మన జాతి యాదవ జాతి, యాదవ రాజులం. మన ఎవరికి తక్కువ కాదు, భూస్వాములకు రెడ్లకు ఎవరికైనా మనం ఆ రోజు ఉన్న దాంట్లో మన జాతి చాలా ఉన్నతమైనది. ఈరోజు రెడ్లకు రావులకు ఎవరికో మనం చాలా చీప్గా కనబడతాం కనుక ఆ రోజు మనల్ని యాదవ రాజులు అన్నారు. కృష్ణను ఈరోజు మన కృష్ణుని తలుసుకుంటే మన జాతులు ఎక్కడనైనా తిరుగుబాటు చేసినాయి, ఎక్కడనైనా మన గొర్రెలను మన ఆవులను ఈరోజు మల్లన్న దేవుడు ఈరోజు కృష్ణుడు మనకిచ్చిన మన అంశమే కృష్ణుని అంశం కనుక మనం ఏ రోజు ఏ రాజులకు ఏ భూస్వాములకు ఎప్పుడైనా మీరు చరిత్ర అయినండి. ఆ రోజు మన యాదవ జాతి చరిత్రను మీరు అందరూ చదువుకున్న వాళ్ళే కనుక కొంత యూట్యూబ్లలో చరిత్రలలో మీకు రాస్తే గోల్కొండ పరిస్థితి మీకు తెలుస్తుంది.
ఎవరికి భయపడలే మనం.
ఎవరికి భయపడలే కనుక ఆ రోజులలో తిరుగుబాటు కత్తి తీసిన వాళ్ళంటే యాదవుల జాతి.
అవును.
ఇప్పటికీ మనలో మనసు మాణిక్యం లాంటిది, మనసు లాంటిది కనుక ఎండలో పోయే వాళ్లకు ఏమి గొల్లల్లా అంటే చెంబ నీళ్లు తాగిపో అని చెప్పి పశువుల కాడ ఉండి వాళ్లకు నీళ్ళు ఇస్తాం. తొవ్వల దారుల పోయే వాళ్లకు, పోలీసు వాళ్ళకే కావచ్చు, మిగతా అడవిలో తిరిగే షికారు వచ్చిన వాళ్ళకే కావచ్చు, ఎంతో మందికి ఆదరించే వాళ్ళ జాతి మనది. మన జాతి వాళ్లకు మాంసాహారంగా మనం పశువులను పెంచి రిస్క్ తోటి కూడుకునేది మన యాదవ రాజులం. ఏమిరా గొల్లోడా అని చెప్పి ఈరోజు రెడ్లు రావులు సీపుగా చూస్తారు కనుక వాళ్ళకన్నా మనది పెద్ద జాతి, దేశాలకే తిరుగుబాటు. అందుకే గోలు కొండ కొండ కింద ఇది.